హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel. ఈరోజు మనం క్రిస్పీగా పొరలు పొరలుగా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే మడత కాజాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ఉంటాయండి ఈ మడత కాజా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సింగ్ ప్లేట్ తీసేసుకొని దాంట్లో ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ తీసుకొని ఒక కప్పు ఫుల్ మైదా తీసుకోవాలండి. ఇలా తట్టుతూ తీసుకుంటే ఫుల్ కప్పు నిండుగా వస్తుంది. తర్వాత కొంచెం ఉప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఇది ఏం ఆయిల్ వేడి చేయలేదు, నార్మల్ ఆయిలే వేసాను. ఈ ఆయిల్ ఈ మైదా పిండికి పట్టేలాగా ఇలా వేళ్ళతో రఫ్ చేస్తూ మనము ఈ నూనెని పిండికి మొత్తం పట్టేలాగా చేసుకోవాలండి. ఇలా మనం కలిపాక ఇలా పట్టుకొని చూస్తే మనము ఈ పిండి అనేది ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇలా ఇలా అయిందంటే మనం వేసుకున్న నూనె సరిపోయినట్టు, లేదు అంటే మరి కొంచెం నూనెను వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు వేసేసుకుంటూ మరీ మెత్తగా తడుపుకోవద్దండి, కొంచెం పూరి పిండిలాగా గట్టిగా చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా పూరి ముద్దలాగా చేసేసుకొని బాగా వేళ్ళ మధ్యలో పిసుకుతూ బాగా మర్దన చేసుకోవాలి. తర్వాత ఈ పిండి తడి ఆరిపోకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ పిండికంతా పట్టించేసి మనము ఈ పిండి ఆరిపోకుండా నాననివ్వాలి. పైన ఒక ఇలా మూత కానీ గిన్నె కానీ పెట్టేసి ఒక అరగంట నాననివ్వాలి. ఆలోపు మనం ఇక్కడ పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకున్నామో ఆ కప్పుతో చక్కెర తీసేసుకొని ఆ కప్పుతోటి ఒక గ్లా ఒక కప్పు నీళ్ళు తీసేసుకొని దీన్ని స్టవ్ ఆన్ చేసేసి ఈ చక్కెర మొత్తం ఫస్ట్ కరగనివ్వాలండి. కరిగేంత వరకు ఇలా కలుపుతూ మనం ఈ చక్కెరని ఈ నీళ్ళల్లో కరిగిచ్చేసుకోవాలి. కొంతసేపటికి ఇలా కరిగిపోతుంది. మనకి ఎక్కువ మనకి జామున్ పాకం కానీ ఏం అవసరం లేదు. చక్కెర కరిగేసి మనకి కొంచెం బంక బంకగా జిగుటు జిగుటుగా తగిలితే చాలండి, మనకి ఈ పాకం సరిపోతుంది మడత కాజా ప్రిపేర్ చేసుకోవటానికి. సో ఇలా బంక బంకగా అయ్యాక మనకి పాకం చివరగా ఒక టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఇది గట్టి పడకుండా ఒక మూడు నాలుగు చుక్కల నిమ్మరసం వేసేసి ఇదంతా బాగా కలిపేసి ఇది వేడి తగ్గకుండా ఇలా మూత పెట్టేసి మనం పక్కనుంచుకోవాలి ఈ పాకాన్ని. ఆలోపు మనకి ఇక్కడ పిండి చక్కగా నానిపోయి ఉంటుందండి. సో ఇలా నానిపోయిన దాన్ని మరి మరొక ఐదు నిమిషాలు ఇలా వేళ్ళ మధ్యలో అరచేతితో బాగా మర్దన చేసుకోవాలి. ఎంత మర్దన చేసుకుంటే మనకి మన మడత కాజా అనేటివి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. సో ఇలా పిండిని మరొక ఐదు నిమిషాలు మర్దన చేసుకొని ఈక్వల్ పార్ట్స్ లాగా ఇలా నేనైతే నాలుగు చపాతీ ముద్దలాగా చేసుకున్నానండి. మనకి ఇలా చేసుకున్న వాటిని మరొకసారి ఇలా అరచేతుల మధ్యలో బాగా మర్దన చేసుకోవాలండి.
మిగిలిన ఈ మూడింటిని తడి ఆరిపోకుండా మళ్ళీ ఇలా గిన్నె పెట్టేసి పక్కనుంచేసాను. ఈ ముద్దని మనము నార్మల్గా చపాతీ చేసుకుంటాం కదండి, అలా చపాతీ చేసుకోవాలి. ఈడ పై పిండి పొడి పిండి చల్లుకుంటాం కదా, ఈ పొడి పిండి మనకి మైదా కానీ లేదు అంటే కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని మనము ఇలా పెద్ద చపాతీలాగా చేసేసుకోవాలండి. పతలాగా, ఎంత పతలాగా వస్తే అంత పతలాగా చేసేసుకొని మనము ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలానే మనము చేసి పెట్టుకున్న చపాతీ ముద్దలు ఉన్నాయి కదా, ఇలానే అన్ని చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పొడి పిండి చల్లుకుంటూ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ చల్లుకుంటూ మనం అన్ని చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చూడండి, నేను చేసిన నాలుగు చపాతీలను ఇలా వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక చపాతీ తీసేసుకొని ఇలా వేసుకున్నాక మనము దీనిపైన నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకి కాజా అనేది పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇలా నూనె మొత్తం ఇలా చపాతీకి ప అప్లై చేశాక ఈ నూనె పైన కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఇలా పొడిపిండి చల్లాలండి. ఇలా చల్లటం వల్ల మనకి మడత కాజా అనేది లేయర్స్ లాగా వస్తుందన్నమాట. సో నేను ఇక్కడైతే కార్న్ఫ్లోర్ మొత్తం ఇలా చపాతీకి పట్టించేస్తున్నానండి. ఇలా కావాల్సిన క్వాంటిటీలో మనం పొడిపిండి అంతా చపాతీకి అప్లై చేశాక దీనిపైన మరొక చపాతీ వేసేసుకుంటున్నాను. ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి మనం ఈ చపాతీని కూడా. తర్వాత ఫస్ట్ చపాతీకి చేసినట్టే కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పొడిపిండి, మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలండి చపాతీ మొత్తం. మరి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి మనము. ఈ విధంగానే మనం చేసుకున్న చపాతీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. లాస్ట్ చపాతీ పైన మనము ఇలా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పొడిపిండి చల్లాల్సిన అవసరం లేదనమాట. ఆయిల్ అప్లై చేసేసి ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక చివర పట్టుకొని మనము ఇలా రోల్ చేసుకోవాలండి. టైట్గా దగ్గరికి అనుకుంటూ మనము రోల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత టైట్ అయితే అంత టైట్గా, వీలైనంత టైట్గా ఇలా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్లు ఇక్కడ చివరికి వచ్చేసే లోపల ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చేతులతోటి పిండిని ప్రెస్ చేసుకున్నాక కొంచెం వాటర్ అద్దుకోవాలి. ఇలా అద్దుకోవటం ద్వారా మనకి ఈ లేయర్ అనేది విడిపోకుండా నీట్గా సెట్ అయిపోతుందండి. సో ఇలా మనం రోల్ మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చేసినట్టు కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేయటం వల్ల లేయర్స్ అనేటివి విడిపోకుండా ఉంటాయి. సో వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే నైఫ్ కూడా కొంచెం పొడి పిండి అద్దుకోవాలండి. మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ అద్దుకుంటే మనము కట్ చేసేటప్పుడు పిండి నైఫ్కి అంటుకుపోకుండా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా మనకు కావాల్సినంత సైజులో మనము ఈ పిండిని మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి.
చూడండి, ఒకటి చూస్తున్నాను, లేయర్స్ లేయర్స్గా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి మొత్తం. ఇలా మనం కట్ చేసుకున్న వీటిని ఇలా లైట్గా వేలితోటి ప్రెస్ చేసుకోవాలండి. పూర్తి గట్టిగా ప్రెషర్ పెట్టొద్దు, లైట్గా ప్రెస్ చేసేసుకుంటే చాలన్నమాట. ఇలా ప్రెస్ చేసేసుకొని మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపాతీ కర్రతోటి ఒక్కసారండి, ఒకటికి రెండు సార్లు ఇలా అనేసి మరి రివర్స్ తిప్పి ఒక్కసారి ఇలా అనేసేయండి. సో లేయర్స్ లైట్గా ప్రెస్ చేయటం వల్ల మనకి ఒకదానికొకటి అంటుకుపోకుండా లేయర్స్ నీట్గా వచ్చేస్తాయండి. ఇలా మొత్తం మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసేసుకోవాలండి. ఇవి చివర్లండి, ఇటు చివర అటు చివర వచ్చాయి ఇలాగా. సో రిమైనింగ్ ఇలా వచ్చాయి మనకి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఇలా వేలు మునిగేంత వేడి తట్టుకునేంత వరకు మాత్రమే ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మడత కాజాను ఒకదాని తర్వాత ఒకటి స్లోగా వేస్తూ సిమ్లో ఉంచేసేయాలండి. ఇలా పైకి తేలాక మనకి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఒక సైడు మనకి ఫ్రై అయ్యాక మరొక సైడు టర్న్ చేసుకుంటూ రెండు పక్కల మనము ఈ మడత కాజాలని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇలా రెండు వైపులా మనకి ఫ్రై అయ్యాక వీటిని తీసేసుకొని నూనె వడార్చుకోవటమే అండి. ఇక్కడ చక్కెర పాకం కొంచెం చల్లగా అయింది. మరి కొంచెం సేపు స్టవ్ ఆన్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని మడత కాజాలను వేసేసి ఇలా టర్న్ చేసేస్తున్నాను. మరొక వైపుకి ఒకవైపు టర్న్ చేశాక ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ మనము ఈ మడత కాజాలని చక్కెర పాకంలో అద్దుకోవాలండి. ఒక్క రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంచితే మనకి క్రంచీగా రావన్నమాట. సో ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి చక్కెర పాకం వడేర్చుకొని మనము వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే అండి. ఈ చక్కెర పాకంలో అద్దే ప్రాసెస్లో మనము ఇక్కడ డీప్ ఫ్రై పెన్నం అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. నూనె ఎక్కువ వేగిపోతుందన్నమాట ఇంకొక వాయి మడత కాజా వేయటానికి. సో అది స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ గోరువెచ్చగా ఇలా వేలు పెడితే మనం తట్టుకునేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ నెక్స్ట్ వాయి మడత కాజాలను వేస్తున్నానండి ఇక్కడ.
ఇలా అన్నీ వేశాక స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. వీటిని కూడా ఇలా ఒక సైడ్ అంతా ఫ్రై అయ్యాక మరొక వైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా దోరగా ఫ్రై చేసేసుకోవడమే అండి మడత కాజాలని. ఇలా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక జాలి ప్లేట్లో తీసేసుకొని జాలి గిన్నెలోకి తీసుకొని చక్కెర పాకంలో వేసేసి వీటిని కూడా చక్కెర అంటేలాగా పాకం అంటేలాగా పెట్టేసుకోవడమే అండి. ఒక పైకి ఒకవైపు అయ్యాక మరొక వైపు టర్న్ చేసేసుకొని ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో ఈజీ కదండి మడత కాజా చేసుకోవటం. సో ఇలా ఎన్ని కావాలంటే అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవడమే. చూడండి, లేయర్స్ లేయర్స్గా వచ్చేసింది మడత కాజా అనేది. బయట లేయర్ క్రిస్పీగా జ్యూసీగా వచ్చేస్తుందండి మనకి. ఇక్కడ చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత జ్యూసీగా వచ్చేసిందో మనకి. సింపుల్గా మీరు కూడా ఈ మడత కాజాని ప్రిపేర్ చేసేసుకోండి. చేసుకున్నాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. Thank you for watching. Bye.